మీడియా పిత్రులందరికీ నమస్కారం పెద్దలు బిఆర్ఎస్ పార్లమెంట్ పార్టీ నాయకులు రామనాగేశ్వర గారు అలాగే మాజీ శాసనసభ్యులు చందరవేంకటావు గారు రేగ గారు మచ్చ గారు వన్నమా గారు లాల్ గారు కొండగల్ కోటేశ్వరరావు గారు అలాగే మన రాజ్యసభ సభ్యులు ఉదయాలు ఇవాళ పార్లమెంటు లోక్సభ పార్లమెంటు రివ్యూ జరిగింది ఆ రివ్యూలో కేటీఆర్ గారు హరీష్ రావు గారు మరియు మిగతా పెద్దలందరూ పాల్గొన్నారు ప్రతిరోజు కూడా పార్లమెంటు స్థాయిలో సమీక్ష జరుగుతున్న దర్మూల పార్లమెంట్ కూడా మరి వచ్చే ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీని సమాయత్తం చేయడం కోసం జరిగిన సమావేశం చాలా ఫ్రూట్ఫుల్గా జరిగింది మొన్న కేటీఆర్ గారు అన్నట్లు డిఆర్ఎస్ పార్టీ పార్లమెంట్లో ఎందుకు ఉండాలి అనేది చాలా క్లారిటీగా ఎందుకంటే పార్టీ తెలంగాణకి బలం గలం బలం అని చెప్పి ఏదైతే మాట అన్నారో అది నూటికి నూరు శాతం నామానాగేశ్వరరావు గారి రూపంలో గత ఐదు సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వారు బిఆర్ఎస్ గళాన్ని తెలంగాణ గళాన్ని వారు బలంగా వినిపించిన వ్యక్తి అలాంటి మరి ఎంపీగా ఉన్న నామాగేశ్వరరావు గారి అభ్యర్థిత్వాన్ని మేమందరం కూడా ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అలాగే కేడర్ అందరం కూడా ఇరాన్ మధ్యలో మళ్ళీ వాళ్ళని తిరిగి అభ్యర్థిత్వాన్ని ప్రకటించాలని చెప్పి అధ్యక్షుడిని కోరుతూ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి కూడా విన్నవించడం జరిగింది తప్పకుండా మాకు నమ్మకం ఉంది పార్టీ రీబౌన్స్ బౌన్స్ బ్యాక్ అవుతుంది ఖమ్మం జిల్లాలో బౌన్సింగ్ బ్యాక్ అనేది ఒక ప్రక్రియ అది మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో జరుగుతుందని చెప్పి మేము బలంగా భావిస్తా ఉన్నాం నాగేశ్వరరావు గారు రెండు వేల పంతొమ్మిదిలో వారు పోటీ చేసినప్పుడు అంతకుముందు కూడా మాకు టిఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడు మాకు ప్రతికూల పల్లి ఫలితాలే వచ్చినా పార్లమెంటు ఎలక్షన్ వచ్చేటప్పటికి గప్పటికి జరిగింది తప్పకుండా అదే స్థాయిలో ఇప్పుడు మేమందరం కూడా మళ్ళీ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి అందరం కూడా సమాహిత అవడానికి ఈ రోజు ఈ సమావేశం డెఫినెట్ గా ఉపయోగపడుతుంది దాంతో పాటుగా అధిష్టానం కేసీఆర్ గారు కేటీఆర్ గారు కింద నాయకత్వానికి చాలా ఒక బలమైన ఇన్సూరెన్స్ ని కాపాడుకోవడానికి చేయబోయే ప్రక్రియతో సహా తప్పకుండా మనం పోరాడాల్సిన సమయం ఇది కాబట్టి పోరాటం మనం కొత్తది కాదు కాబట్టి ఒక పోరాడిన నేపథ్యం ఉన్న పార్టీ నుంచి మనం అందరం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాం కాబట్టి దానికోసం సిద్ధం కావాల్సిన అవసరాన్ని కి ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది అయిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో కానీ లేదా మరి ఇతర పెద్దల నాయకత్వంలో కానీ నియోజకవర్గ స్థాయి సమావేశాలను కూడా నిర్వహించుకుంటాం డెఫినెట్ గా ఒక విషయం క్లారిటీగా చెప్తా ఉన్నాం వచ్చే పార్లమెంట్ కన్నం పార్లమెంట్ ఎన్నికలు విఆర్ఎస్ పార్టీకి మళ్లీ తిరిగి పునర్వం తీసుకురావడానికి కన్నం పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నిక రేపు ఉదాహరణ కాబోతా ఉందని చెప్పి వంటాపదంగా చెప్తూ నానా నాగేశ్వరరావు గారిని మంచి మెజారిటీ దేని గెలిపించుకుంటానికి మేమందరం కూడా కృషి చేస్తాం ప్రజల యొక్క ఆకాంక్షలు వేరే విధంగా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలు బలంగా నమ్మారు బలంగా ప్రధాన ప్రతిపక్షంగా మేము మా బాధ్యత వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చే విధంగా ప్రభుత్వం మీద ఒపీడి తీసుకురావాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా టిఆర్ఎస్ పార్టీకి ఉంది అది చేస్తూ ఈ పార్లమెంటు ఎన్నికలను కూడా మేము బ్రహ్మాండంగా ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్